బాలాజీ భగవాన్ కీ జై.
వేనాయస్వ అవధానాయస్వ సమానాయస్వ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమః. ఫలనైవేద్యం సమర్పయామి. నైవేద్యానంతే మంగళ నీరాంజన దీపం. ఓం నమో ఏడుకొండలవాడ.
ఉత్సాహంతో మీరున్నారు. ఒకసారి అందరు కూడా మీ చేయి ఇట్లా పైకి పట్టుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఒకసారి అందరు కూడా చెప్పండి, స్వామి స్వామి, వీలైనంత వరకు ప్రతి నెల ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొనే అవకాశం తీసుకుంటాం. మాతో పాటు ఇంకో నలుగురిని తీసుకొచ్చే వీలు చూసుకుంటాం. గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
ఇంకొక విషయం, ఈ నెల 30 తారీఖు రెండో గిరి ప్రదక్షిణ. ఇదే నెల రెండోసారి వస్తుంది మనకు. వచ్చే నెల కాదు, ఈ నెలలోనే రెండోసారి వస్తుంది. అది కూడా గమనించండి అయ్యగారు, అది కూడా చెప్పండి.
ఈ నెల ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ నెల 30 తారీఖుకే ఇంకో గిరి ప్రదక్షిణ ఉంది. ఇప్పుడున్న గుంపులో చూసుకుంటే సగం మంది యంగ్స్టర్స్ ఉన్నారు, కుర్రవాళ్ళు, సగం మంది ఆడవాళ్ళు ఉన్నారు. మీ ఇద్దరే బలం అండి. యంగ్స్టర్స్ ఎంతమంది కదిలితే అంత ఎక్కువగా బలం ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది. మీ అందరికీ చెప్పే విషయం ఏంటంటే, చాలా మంది అనుకుంటారు నా ఒక్కోండిలో భక్తి భావన పెరిగితే సరిపోతుందా, నేను ఒక్కోడిని మారితే సరిపోతుందా అని. కానీ మనకి ఇంగ్లీష్లో సామెత ఉంటుంది, every drop of water makes a ocean అంటారు, అవునా? ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా చేరితేనే అది సమూహం అవుతుంది.
పిల్లలు మాట్లాడండి, పిల్లలు మాట్లాడండి.
ఫస్ట్ ఇద్దరు నలుగురు అవుతారు, దాని తర్వాత నలుగురు 8 మంది అవుతారు, 8 15 16 మంది అవుతారు, అవునా కాదా? ఫస్ట్ టైం ఈ పాదయాత్ర చేసినప్పుడు ఇంతమంది లేరు, కానీ 10వసారికి ఎంతమంది ఉన్నారు చూడండి. ఇప్పుడు వీడియోలో మీకు కొంతమందే కనిపిస్తుండొచ్చు, ఎందుకంటే మనం కొంచెం ఈసారి లేటుగా స్టార్ట్ చేసినాం. కానీ పొద్దున్న నుంచి ఎంతమంది వచ్చి వెళ్ళుంటారండి?
దాదాపుగా చాలా మంది తప్పు పట్టలేము, ఎందుకంటే ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి, చూసుకోవాల్సి వస్తుంది. అయినా సరే ఒక గంట కేటాయించి ఇక్కడికి వచ్చి గిరి ప్రదక్షిణ చేసుకొని వెళ్తారు. ఇకపోతే మాతృమూర్తులు, ఇంట్లో ఒక పిల్లోడు పెరగాలంటే ఏ లక్షణాలతో పెరగాలి, ఎలా పెరగాలి అనేది అమ్మతోనే సాధ్యం. వాళ్ళ నాన్న ఎవడనేది వాడికి తెలియాలన్నా కానీ అమ్మే చెప్పాలి. అలాంటి తల్లులు కూడా చక్కగా ఈ గిరి ప్రదక్షిణకు వస్తున్నారంటే ఒకసారి అందరూ వాళ్ళ కోసం గట్టిగా చప్పట్లు. జై శ్రీరామ్. అలాగే తల్లులు, మీకు ఇంకో చిన్న విజ్ఞప్తి ఏంటంటే, గిరి ప్రదక్షిణకు వచ్చే ఒక రోజు 2 రోజుల ముందు మీకు డేట్ అర్థమైపోతుంది, ఏ రోజు ఉంది ఏం కదా. వాట్సాప్ ఒక గ్రూప్ ఉంది, ఇక్కడ తొందరలోనే ఒక బోర్డుకి స్కానర్ పెట్టేస్తాం. ఆ స్కానర్ వచ్చి స్కాన్ చేస్తే వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయిపోతారు. సో అలా మీకు విజ్ఞప్తి ఏంటంటే, గిరి ప్రదక్షిణ జరిగే ఒక రోజు ముందు రోజు మీరు అందరూ చక్కగా, సిటీలో అంటే కష్టం కానీ ఊర్లో అందరూ ఏదో ఒక సమయానికి ఒక దగ్గర చేరుతారు, ఏదో ఒక పని మీద అక్కనో వదిననో అనుకుంటూ చేరుతారు, అవునా కదా? ఆ సమయంలో సీరియల్ ముచ్చట్లు తక్కువ చేసి కాస్త రేపు గిరి ప్రదక్షిణ ఉందక్క మనందరం కలిసిపోదాం, రేపు ఇట్లా గిరి ప్రదక్షిణ ఉంది వదిన ఈ టైంకి మనందరం పోదాం, మన పిల్లల్ని తీసుకుపోదాం, ఇంట్లో మన వాళ్ళు ఇంకెవరన్నా ఉంటే వాళ్ళని పట్టుకుపోదాం, ఇలా చక్కగా ప్రోత్సహించి మీరందరూ గిరి ప్రదక్షిణకి వాళ్ళందరినీ తీసుకురావాల్సిందిగా మనం గట్టిగా జై శ్రీరామ్ చేస్తారా మీరందరూ? వాళ్ళందరికీ ముందు మనకి తప్పులేదండి, లాభాలు తెలియాలి. సో మనకి అటు సైడ్ కాస్త ఆసక్తి పెరుగుతుంది, అది ఆ పని చేయాలని కొంచెం ఉత్సాహం ఉంటుంది. దీనివల్ల మీకు కలిగే లాభాలు ఏంటి? ఇంతకు ముందు స్టార్టింగ్లో చెప్పా, చక్కటి ఆరోగ్యం, ఆరోగ్యంగా ఉంటే ఆనందంగా ఉంటారు, అనుగ్రహం ఉంటే స్వామి అనుగ్రహం ఉన్నట్టే. ప్రకృతి ఒడిలో మీరు గిరి ప్రదక్షిణ చేస్తున్నారంటే అమ్మవారి ఒడిలో మీరు ఉన్నట్టే. గట్టిగా జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. గంగాపూర్ బాలాజీ భగవాన్ కి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఇప్పుడు చెప్పండి, ఇలా గిరి ప్రదక్షిణ చేయడం మీకు ఆనందంగా ఉందా లేదా? ఇంత మీ అందరినీ చూస్తుంటే అంటే తక్కువగా అయిపోయిందేమో, తొందరగా అయిపోయిందేమో మాకు అనిపిస్తుంది, ఇంకాస్త కిలోమీటర్లు ఉంటే బాగుండు కదా అని. అలా ఉంటే ఏదైనా వీలుంటే చూసే ప్రయత్నం చూద్దాం. కేవలం గిరి ప్రదక్షిణే కాకుండా ఇంకా మనకు పెరిగిన కొద్దీ అవకాశాలు వస్తూ ఉంటే ఒక అర్ధగంట ఇక్కడే కూర్చొని ఏదైనా భజన చేసే విషయంలోనో, లేకపోతే కాస్త వీలుంటే దాతలు సహకరించే అవకాశం తీసుకుంటే అన్నదానం లాంటిది, లేదా కాస్త నీళ్లు అన్న అలా పెట్టే వ్యవస్థ కోసం అవకాశం చేసే వీలు చూసుకుందాం మనం. దీనికి ఎవరో ఒకళ్ళు ముందుకు రావాలండి. ప్రత్యేకంగా ఒకళ్ళ పేరు కోసమో, ఒక వ్యవస్థ కోసమో, ఏదో పేరు కోసమో చేసే పని కాదు. ఈ 10 నెలలు గిరి ప్రదక్షిణ చేసినా, ఇన్ని 10 సార్లు చేసినా ఎక్కడ కూడా ఒక వ్యక్తి పేరు పెట్టో ఒక వ్యక్తి బ్యానర్ పెట్టో గిరి ప్రదక్షిణ ఎప్పుడూ చేయలేదండి. కేవలం సంకల్పకర్త సురేష్ ఆత్మారాం మహారాజ్ గారు చేస్తున్నారంతే. కానీ దాని సహకారం సహకార్యం మీరందరూ లేకుండా ముందుకి కదలదు. సో దీనికి ముఖ్యం మీరే. మీరందరితో సహా ఇంకా చాలా మందిని కూర్చాలని కోరుతూ ఈ విజ్ఞప్తి. ఓకేనా? గట్టిగా జై శ్రీరామ్, భారత్ మాతాకి. డేట్ మర్చి.
గట్టిగా జై శ్రీరామ్, భారత్ మాతాకి జై శ్రీరామ్ అందరికీ. మరి ఇప్పుడు గంగాపూర్ బాలాజీ భగవాన్ అంటే వెంకటేశ్వర స్వామి గుడిలో ఉన్నాం. ఇది 10వసారి గిరి ప్రదక్షిణ. చాలా ఆనందం, అందరు కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి. జై శ్రీరామ్.
లాంగ్ లాంగ్ లాంగ్
సర్వే జనా సుఖినో భవంతు.
ఇంకా లాంగ్ అక్కడ లాస్ట్ కలిసి ముందు అక్కడ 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 కిందికి పోయింది.
శ్రీరామ జయ రామ జయ జయ
జై శ్రీరామ్.
గంగాపూర్ వెంకటరమణ గోవింద.
అందరూ గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరు చూస్తున్నారు చక్కటి నదీ ప్రవాహంలో మనం గిరి ప్రదక్షిణ చేయడం జరుగుతుంది.
కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, అభయహస్త గోవింద, అక్షయ వరద
గోవింద. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
శంఖచక్రధర గోవింద, శార్ంగ గదాధర గోవింద, విరజా తీర్థస్థ గోవింద విరోధి మర్దన
గోవింద. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
సాలగ్రామధర సహస్రనామ లక్ష్మీ వల్లభ లక్ష్మణాగ్రజ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
కస్తూరి తిలక కాంచనాంబరధర గరుడ వాహన గజరాజ రక్షక
గోవింద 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 హరి గోవింద గోకుల నందన
రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు మీరందరూ చూస్తున్నారు 10వ గిరి ప్రదక్షిణ గంగాపూర్ బాలాజీ భగవాన్కి. మీరు చూస్తున్నట్టయితే ఎంతమంది, చాలా మంది దీంట్లో సగం మంది యంగ్స్టర్సే ఉన్నారండి. ఇలా చూస్తే ఆనందం వేదా, ఒక ధైర్యం రాదా, ఒక బలం రాదా, ఏవైనా సాధించగలమని ఒక నమ్మకం రాదా అండి. ఇంతమంది మాతో ఉన్నారనే ఆనందం, ఒక నమ్మకం, దానికోసం ఈ గిరి ప్రదక్షిణ చేయడం అందరూ ఒకటి కావాలని కోరుతూ గట్టిగా జై శ్రీరామ్, భారత్ మాతాకి భారత్ మాతాకి మీరు ఈ వీడియోలో చూసుకున్నట్టయితే చాలా మంది స్త్రీ స్వరూపిణులు కూడా వచ్చారు.
జై శ్రీరామ్, జై, జై.
అమ్మవారి స్వరూపంగా చాలా మంది ఆడవాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా, ఇబ్బంది పడకుండా మా కోసం వెయిట్ చేస్తూ ఎంత చక్కగా వస్తున్నారు చూడండి ఒకసారి.
జై శ్రీరామ్.
ఈ యంగ్స్టర్స్ ని చూసిన దానికన్నా ఈ ఆడవాళ్ళని చూస్తే మాకు ఇంకాస్త ధైర్యం, ఉత్సాహం అన్నీ ఎక్కువగా వచ్చేస్తున్నాయి. రండమ్మా గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వాళ్ళకున్న ఓపిక.
అద్భుతంగా ఎంతమంది వస్తున్నారు చూడండి. సగం మంది యంగ్స్టర్సే ఉన్నారు. ఆ సగం మందిలో ఆడవాళ్ళు ఎక్కువ మందిగా ఉన్నారు. జెండాలు పట్టుకొని ఇబ్బంది అని లేకుండా, అలసటని లేకుండా, ఏం నొప్పులని లేకుండా ఎంత చక్కగా గోవిందనామాలు దేవుని స్మరణ చేసుకుంటూ వస్తున్నారు చూడండి. వీళ్ళని చూస్తే మాకు ఇంకాస్త ఉత్సాహం వస్తుంది. గిరి ప్రదక్షిణ ఉన్న కిలోమీటర్స్ ఇంకాస్త పెరిగితే ఇంకాస్త వీళ్ళతో కలిసి తిరగచ్చు కదా అనే ప్రోత్సాహం మాకు వస్తుంది. సార్ గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్. నిన్న దసరా జరిగింది. మీ అందరికీ చూస్తున్న వాళ్ళందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. అలా చూడండి ఎన్ని బండలు. గిరి అంటే మనకి గుట్ట అంటారు, గుట్ట అంటే బండలే ఉంటాయి సహజంగా. కానీ స్త్రీమూర్తులు కూడా ఎంత చక్కగా గిరి ప్రదక్షిణం చేస్తూ అవన్నిటినీ దాటుకుంటూ దేవుని కోసమని వాళ్ళ భక్తి చాటుతూ చక్కగా గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి, ఇలా పాదయాత్రలో లేదా గిరి ప్రదక్షిణలో ఇంకాస్త ఇంకాస్త పాల్గొనే అవకాశం తీసుకుందాం.
హలో
హతిరామ ప్రియ గోవింద, హరి సర్వోత్తమ గోవింద, జనార్దనమూర్తి గోవింద, జగత్సాక్షి రూప గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అభిషేక ప్రియ గోవింద, ఆపన్నివారణ గోవింద, రత్న కిరీట గోవింద, రామానుజనుత గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
స్వయం ప్రకాశ ఆశ్రిత పక్ష నిత్య శుభప్రద గోవింద, నిఖిల లోకేశ గోవింద.
గోవింద, గోవింద, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అడింపు కెమెరా. అడిగో డోర్లకు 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 అందరు ఎక్కే చూసుకో, అందరు ఎక్కే చూసుకో. పక్కకోండి, సైడ్ కొండు, సైడ్ సైడ్ కొండు.
ఒక్క నిమిషం ఆగండి అందరూ కూడా.
ఇక్కడ ఆగండి అందరూ. ఇది కదా పాస్.
డబల్ ఉత్సాహంతో మీరున్నారు. ఒకసారి అందరూ కూడా మీ చేయి ఇట్లా పైకి పట్టుకోండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఒకసారి అందరూ కూడా చెప్పండి, స్వామి వీలైనంత వరకు ప్రతి నెల ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొనే అవకాశం తీసుకుంటాం. మాతో పాటు ఇంకో నలుగురిని తీసుకొచ్చే వీలు చూసుకుంటాం. గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
ఇంకొక విషయం, ఈ నెలల 30 తారీఖు రెండో గిరి ప్రదక్షిణ. ఇదే నెల రెండోసారి వస్తుంది మనకు.
వచ్చే నెల కాదు, ఈ నెలలోనే రెండోసారి వస్తుంది, అది కూడా గమనించండి. అయ్యగారు అది కూడా చెప్పండి.
ఈ నెల ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ నెల 30 తారీఖుకే ఇంకో గిరి ప్రదక్షిణ ఉంది. ఇప్పుడున్న గుంపులో చూసుకుంటే సగం మంది యంగ్స్టర్స్ ఉన్నారు, కుర్రవాళ్ళు, సగం మంది ఆడవాళ్ళు ఉన్నారు. మీ ఇద్దరే బలం అండి. యంగ్స్టర్స్ ఎంతమంది కదిలితే అంత ఎక్కువగా బలం ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది. మీ అందరికీ చెప్పే విషయం ఏంటంటే, చాలా మంది అనుకుంటారు నా ఒక్కోండిలో భక్తి భావన పెరిగితే సరిపోతుందా, నేను ఒక్కోడిని మారితే సరిపోతుందా అని. కానీ మనకి ఇంగ్లీష్లో సామెత ఉంటుంది, every drop of water makes a ocean అంటారు, అవునా? ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా చేరితేనే అది సమూహం అవుతుంది.
మేడం మాట్లాడండి, మేడం
ఫస్ట్ ఇద్దరు నలుగురు అవుతారు, దాని తర్వాత నలుగురు 8 మంది అవుతారు, 8 15 16 మంది అవుతారు, అవునా కాదా?
అవును.
ఫస్ట్ టైం ఈ పాదయాత్ర చేసినప్పుడు ఇంతమంది లేరు, కానీ 10వసారికి ఎంతమంది ఉన్నారు చూడండి. ఇప్పుడు వీడియోలో మీకు కొంతమందే కనిపిస్తుండొచ్చు, ఎందుకంటే మనం కొంచెం ఈసారి లేటుగా స్టార్ట్ చేసినాం. కానీ పొద్దున్న నుంచి ఎంతమంది వచ్చి వెళ్ళుంటారండి? దాదాపుగా చాలా మంది. తప్పు పట్టలేము, ఎందుకంటే ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి, చూసుకోవాల్సి వస్తుంది. అయినా సరే ఒక గంట కేటాయించి ఇక్కడికి వచ్చి గిరి ప్రదక్షిణ చేసుకుని వెళ్తారు. ఇకపోతే మాతృమూర్తులు, ఇంట్లో ఒక పిల్లోడు పెరగాలంటే ఏ లక్షణాలతో పెరగాలి, ఎలా పెరగాలి అనేది అమ్మతోనే సాధ్యం. వాళ్ళ నాన్న ఎవడనేది వాడికి తెలియాలన్నా కానీ అమ్మే చెప్పాలి. అలాంటి తల్లులు కూడా చక్కగా ఈ గిరి ప్రదక్షిణకు వస్తున్నారంటే ఒకసారి అందరూ వాళ్ళ కోసం గట్టిగా చప్పట్లు. జై శ్రీరామ్. అలాగే తల్లులు, మీకు ఇంకో చిన్న విజ్ఞప్తి ఏంటంటే, గిరి ప్రదక్షిణకు వచ్చే ఒక రోజు 2 రోజుల ముందు మీకు డేట్ అర్థమైపోతుంది, ఏ రోజు ఉంది ఏం కదా. వాట్సాప్ ఒక గ్రూప్ ఉంది, ఇక్కడ తొందరలోనే ఒక బోర్డుకి స్కానర్ పెట్టేస్తాం. ఆ స్కానర్ వచ్చి స్కాన్ చేస్తే వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయిపోతారు. సో అలా మీకు విజ్ఞప్తి ఏంటంటే, గిరి ప్రదక్షిణ జరిగే ఒక రోజు ముందు రోజు మీరు అందరూ చక్కగా, సిటీలో అంటే కష్టం, కానీ ఊర్లో అందరూ ఏదో ఒక సమయానికి ఒక దగ్గర చేరుతారు, ఏదో ఒక పని మీద అక్కనో వదిననో అనుకుంటూ చేరుతారు, అవునా కదా? ఆ సమయంలో సీరియల్ ముచ్చట్లు తక్కువ చేసి కాస్త రేపు గిరి ప్రదక్షిణ ఉందక్క మనందరం కలిసిపోదాం, రేపు ఇట్లా గిరి ప్రదక్షిణ ఉంది వదిన ఈ టైంకి మనందరం పోదాం, మన పిల్లల్ని తీసుకుపోదాం, ఇంట్లో మన వాళ్ళు ఇంకెవరన్నా ఉంటే వాళ్ళని పట్టుకుపోదాం, ఇలా చక్కగా ప్రోత్సహించి మీరందరూ గిరి ప్రదక్షిణకి వాళ్ళందరినీ తీసుకురావాల్సిందిగా మనం గట్టిగా జై శ్రీరామ్ చేస్తారా మీరందరూ? వాళ్ళందరికీ ముందు మనకి తప్పులేదండి, లాభాలు తెలియాలి. సో మనకి అటు సైడ్ కాస్త ఆసక్తి పెరుగుతుంది, అది ఆ పని చేయాలని కొంచెం ఉత్సాహం ఉంటుంది. దీనివల్ల మీకు కలిగే లాభాలు ఏంటి? ఇంతకు ముందు స్టార్టింగ్లో చెప్పా, చక్కటి ఆరోగ్యం, ఆరోగ్యంగా ఉంటే ఆనందంగా ఉంటారు, అనుగ్రహం ఉంటే స్వామి అనుగ్రహం ఉన్నట్టే. ప్రకృతి ఒడిలో మీరు గిరి ప్రదక్షిణ చేస్తున్నారంటే అమ్మవారి ఒడిలో మీరు ఉన్నట్టే. గట్టిగా జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. గంగాపూర్ బాలాజీ భగవాన్ కి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఇప్పుడు చెప్పండి, ఇలా గిరి ప్రదక్షిణ చేయడం మీకు ఆనందంగా ఉందా లేదా?
ఇంత మీ అందరినీ చూస్తుంటే అంటే తక్కువగా అయిపోయిందేమో, తొందరగా అయిపోయిందేమో మాకు అనిపిస్తుంది. ఇంకాస్త కిలోమీటర్లు ఉంటే బాగుండు కదా అని. అలా ఉంటే ఏదైనా వీలుంటే చూసే ప్రయత్నం చూద్దాం. కేవలం గిరి ప్రదక్షిణే కాకుండా ఇంకా మనకు పెరిగిన కొద్దీ అవకాశాలు వస్తూ ఉంటే ఒక అర్ధగంట ఇక్కడే కూర్చొని ఏదైనా భజన చేసే విషయంలోనో, లేకపోతే కాస్త వీలుంటే దాతలు సహకరించే అవకాశం తీసుకుంటే అన్నదానం లాంటిది, లేదా కాస్త నీళ్లు అన్న అలా పెట్టే వ్యవస్థ కోసం అవకాశం చేసే వీలు చూసుకుందాం మనం. దీనికి ఎవరో ఒకళ్ళు ముందుకు రావాలండి. ప్రత్యేకంగా ఒక్కోళ్ళ పేరు కోసమో, ఒక వ్యవస్థ కోసమో, ఏదో పేరు కోసమో చేసే పని కాదు. ఈ 10 నెలలు గిరి ప్రదక్షిణ చేసినా, ఇన్ని 10 సార్లు చేసినా ఎక్కడ కూడా ఒక వ్యక్తి పేరు పెట్టో, ఒక వ్యక్తి బ్యానర్ పెట్టో గిరి ప్రదక్షిణ ఎప్పుడూ చేయలేదండి. కేవలం సంకల్పకర్త సురేష్ ఆత్మారాం మహారాజ్ గారు చేస్తున్నారు అంతే. కానీ దాని సహకారం, సహకార్యం మీరందరూ లేకుండా ముందుకి కదలదు. సో దీనికి ముఖ్యం మీరే. మీరందరితో సహా ఇంకా చాలా మందిని కూర్చాలని కోరుతూ ఈ విజ్ఞప్తి. ఓకేనా? గట్టిగా జై శ్రీరామ్, భారత్ మాతాకి. డేట్ మర్చి ఈ మధ్య ఇంట్లో పూజలు జరిగితే పిల్లలకి నీకెందుకు నాన్న స్కూల్ పో, నీకెందుకు నాన్న నువ్వు పండుకో, నువ్వు బయట ఆడుకో, నేను చూసుకుంటా. ఆహా, అట్లా కాదు. దయచేసి తల్లిదండ్రులు ఇంట్లో పూజ జరిగితే మీ పిల్లల్ని కూర్చోబెట్టి పూజ చేయండి రా అని చెప్పండి. అంటే ఈ ఏజ్లో లేకపోతే ఇప్పటి వరకు మనం చాలా పూజలు చేసి ఉంటాం, అది చాలు మనకి. కానీ ఇప్పుడు మన పిల్లల్ని ముందుకేసి మనం చేసే ఏ పూజలో అయినా వాళ్ళని కూర్చోబెట్టే అవకాశం తీసుకుందాం. ఓకేనా? వాళ్ళకి చెప్పండి పూజ అంటే ఏంటి, పూజ విధానం అంటే ఏంటి, దాంట్లో ఉన్న సైన్స్ అంటే ఏంటి, వాళ్ళకి అర్థమైతే తప్ప వాళ్ళు కూర్చునేది. అవునా కదా? మీరు కూర్చోకుండా, మీరు చెప్పకుండా మా వానికి భక్తి లేదండి, మా వాడు దండం పెట్టుకో దండం పెట్టుకోడు, ప్రసాదం తీసుకోమంటే ప్రసాదం తీసుకోడు అని మాట్లాడేసుకుంటా ఉంటే కష్టం. ఓకేనా? దయచేసి యంగ్స్టర్స్ మీరందరూ కూడా మళ్ళీ విజ్ఞప్తి, ఇటు సైడు ఆలోచించే అవకాశం తీసుకుందాం. మన పూజా విధానం కంప్లీట్గా సైన్స్ అండి. ఇంకా చెప్పాలంటే సైన్స్ కంటే ఎక్కువ సైంటిస్టులకే అర్థమై చావట్లే, బుర్రలు కొట్టుకుంటున్నారు పాపం. అసలు ఎలా చేస్తున్నారు పూజ విధానంలో ఇన్ని విశేషాలు విషయాలు ఎట్లా ఉన్నాయి వీళ్ళకి. మీరు అందరూ సోషల్ మీడియాలో ఉంటారు కదా, చాలా మీరు చూస్తూ ఉంటారు, నేను చెప్పాల్సిన పనిలే. వాళ్ళే అంటారు ఇన్నేళ్ళ ముందు అంటే ఇంత చక్కగా ఇంత ఆర్కిటెక్చర్ ఇలా బిల్డ్ చేశారు అని. అవునా కదా? మనం మాట్లాడే వైబ్రేషన్స్తో స్తంభాలు ఉంటాయండి, ఎలా చేస్తుంటారు? సైంటిస్టులకే అర్థం కాదు, బుర్రలు కొట్టుకుంటూ ఉంటారు పాపం. ఇంత చక్కటి విషయాలు మనకున్నాయి, ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోలేనంత లోతు దీంట్లో ఉంది. కానీ కాస్త మనకి బేసిక్స్ అంటాం కదా, పునాది, అక్కడ నుంచి మనం పనిచేయడం స్టార్ట్ చేద్దాం. గట్టిగా జై శ్రీరామ్, భారత్ మాతాకి
జై.
నిన్నే పూజించే భక్తుల కోర్కెలు తీర్చెడి రమణ కలియుగ వైకుంఠం నీ కలియుగ వైకుంఠం. అన్నమయ్య త్యాగయ్యలు నిన్ను బహువిధములుగాను, అన్నమయ్య త్యాగయ్యలు నిన్ను బహువిధములుగాను కీర్తించిరి వైకుంఠవాస నేనెటు కీర్తింతు బాలాజీ, నేనెటు కీర్తింతు.
ఆత్మనావా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయైతి సమర్పయామి. బోల్ బాలాజీ భగవాన్ కి. ఈ చేసిన గిరి ప్రదక్షిణలో సహజం మనసు ఒకవైపు వెళ్తా ఉంటది, సహజం ఆలోచన ఇంకో వైపు వెళ్తా ఉంటది. అలా స్వామివారి పైన ధ్యాస కాకుండా ఇంకా వివిధ రకాల దేనిపైన ధ్యాస వెళ్ళుంటే క్షమించండి స్వామి అని కోరుతూ చక్కగా దండం పెట్టేసుకోండి. బాలాజీ భగవాన్ కి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, జై శ్రీరామ్. అలాగే ఈ గిరి ప్రదక్షిణ సక్సెస్ఫుల్ గా నిర్వహించడానికి సహకరించిన వాళ్ళందరికీ కూడా పేరు కూడా గట్టిగా చెప్పండి.
బయట చూపెడతాను.
మీ అందరినీ నాకు చూడడం చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఏదైనా ఒక కార్యక్రమం ఒక్కొక్కరితోనే కుదిరేది కాదండి, చాలా మంది కలిస్తే తప్ప అది విజయవంతం చేయలేము. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇస్తే ప్రోత్సాహం ఇంకో నలుగురికి కలుగుతుంది. మేము కూడా సహకరించే అవకాశం తీసుకోవాలి. గట్టిగా జై శ్రీరామ్.
మిల్స్ అన్న టిఫిన్ అన్న ఏదైనా.
బాబాయ్ గారు జై శ్రీరామ్. గట్టిగా జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి. భగవాన్లో ఉన్నాం. ఇక్కడ స్వయంగా వెంకటేశ్వర స్వామి వచ్చి ఒక భక్తుడి కోసం కూర్చున్నాడండి. దేవుడు ఎప్పుడు కూడా నాకు బంగారం ఇచ్చాడనో, నాకు వెండి ఇచ్చాడనో, లేకపోతే నాకు తన ఆస్తి మొత్తం రాసిచ్చాడో అనే వాళ్ళ కోసం వచ్చినట్టుగా ఎప్పుడూ చరిత్రలో లేదండి. చక్కగా ఆయనకి భక్తి ఎవరు చూపించారో నిస్వార్థ భక్తి వాళ్ళ కోసం దిగొచ్చినట్టుగా మనకు చరిత్రలు చెప్తున్నాయి.
అంటే
ఇప్పుడు మనం చూసుకుంటే గంగాపూర్ వెంకటేశ్వర స్వామి గుడిలో ఉన్నాం, ఈ గిరి పైన ఉన్నాం. ఇంతకుముందే చెప్పడం జరిగిందండి, ఈ గిరి ప్రదక్షిణకి సహకరించే వాళ్ళు ఎవరైనా ఉంటే దాతలుగా ముందుకు రావచ్చు అని. అలా చెప్పిన వెంటనే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే అంటే మీ పేరు సంతోష్ కుమార్ గారు, సుర్జాపూర్ విలేజ్ నుంచి రావడం జరిగింది. గిరి ప్రదక్షిణ అయిపోయాక ఇప్పుడు వారి వంతు సహకారం వారి మాటల్లోనే విందాం.
10,000 ఇస్తుంది చూడండి, ఏదైనా ఎక్స్పెండిచర్ చేసుకోవచ్చు.
10,000 ఇస్తున్నారంట ఈ గిరి ప్రదక్షిణకి సహకారం కోసం. ఈ డబ్బుని తప్పకుండా ఇప్పుడు వచ్చే 30వ తారీఖు గిరి ప్రదక్షిణలో భక్తులకి వినియోగంగా వాడాలని కోరుతూ మేమందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రామకృష్ణ గారు, శ్రీనివాస్ గారు కూడా 3 months back సహకరించినట్టుగా మనకి తెలిసింది.
3 months back.
వాళ్ళకు కూడా ధన్యవాదాలు.
అలాగే భోజనాలు పెట్టాం కదా ఒక మంత్, ఒక నెల భోజనాలు గుర్తులేదా?
సరే,
ఒక నెల భోజనాలు అయినాయి మనకు.
ఈ గిరి ప్రదక్షిణకి సహకరించే వివిధ రకాలుగా సహకరించే అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఇలా దాతలు ముందుకు వస్తూ ఉంటే ఇక్కడ వీళ్ళకి కల్పించే వసతులు కానీ ఇంకా పెంచుకోవచ్చు. సో విజ్ఞప్తి, ఎవరైనా సహకరించే వాళ్ళు ఉంటే ముందుకు రావచ్చు. గట్టిగా జై శ్రీరామ్. అయితే దీనికి సహకరించే ప్రతి ఒక్కటి కూడా ఒక పేరుకి కానీ ఒక సంస్థకి కానీ వెళ్ళదండి. ఇక్కడే మీ అందరి ముందే దాన్ని ఒక్కోళ్ళకి ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళే మేనేజ్ చేయడం జరుగుతుంది. సో ఎక్కడ కూడా ఇచ్చిన నిధులు కానీ లేకపోతే సహకరించిన ఆ వస్తువులు కానీ వేరే దానికి వాడుకుంటారు అనే విషయం ఎప్పుడు కూడా మనకి రావద్దు, రాకూడదు. గట్టిగా జై శ్రీరామ్.
జై శ్రీరామ్.